అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ బాపట్ల పార్లమెంట్ సభ్యులు శ్రీ నందిగం సురేష్ గారిని అర్ధరాత్రి చెయ్యని నేరానికి అనుమానితుడిగా ఓ మాజీ ఎంపీ గారిని అత్యంత అవమానకరంగా హైదరాబాద్లో అనారోగ్యంతో భుజానికి ఆపరేషన్ కోసం వెళ్ళిన వ్యక్తిని అర్ధాంతరంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. కారణం ఏం చెబుతున్నారంటే మీడియాలో వస్తుంది, వాళ్ళు చెప్తుంది, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన 3 సంవత్సరాల క్రితం జరిగిన దాడిని నందిగం సురేష్ గారు కూడా దానిలో పాల్గొన్నారని, దాడి చేయించిన వ్యక్తుల్లో ఆయన ఉన్నాడని, ఆయన మీద అక్రమంగా ఒక కేసుని ఇప్పుడు బనాయించి 3 సంవత్సరాల క్రితం దాడి జరిగినప్పుడు ఎవరెవరు దానిలో పాల్గొన్నారో పోలీసులు విచారణ చేశారు, అనుమానితులందరినీ పట్టుకున్నారు, చట్టపరమైన చర్యలన్నీ తీసుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తదుపరి రాజకీయాలంటే అక్రమంగా కేసులు పెట్టడం, దౌర్జన్యంగా ఈడ్చుకురావటం, కనీసం మాజీ పార్లమెంటు సభ్యుడన్న గౌరవం కూడా ఆయనకు ఇవ్వకుండా, నేను ఒక మాజీ ఎమ్మెల్యేని, మా పార్టీకి సంబంధించిన ఎస్సీ విభాగ రాష్ట్ర అధ్యక్షుడయ్యా, కనీసం వెళ్ళి చూసొస్తానని అడిగినా కూడా గంట సేపటి నుంచి ఎస్ఐ స్థాయి వ్యక్తులను బతిమలాడుతున్నా కూడా కాలు ముందుకు వేయనీలేదు. కనీసం పోలీస్ స్టేషన్ గేట్లో కూడా మమ్మల్ని రానిలేదు. అంటే అంటరానితనం, మాలా మాదిగలు అరెస్ట్ కాబడితే కూడా పలకరించే దిక్కుమొక్కులేని ఈ రాష్ట్రంలో మా దయనీయమైన పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రజలందరికీ విన్నవిస్తున్నాం. ఇక్కడ అంటరానితనం జరుగుతుంది, రాజకీయ అంటరానితనం జరుగుతుంది, వ్యక్తుల మీద అంటరానితనం జరుగుతుంది. అదే పెద్ద వ్యక్తులకు సంబంధించిన కొడుకులో, మనవళ్ళో, మనవరాళ్ళు అయితే ఈ విధంగా అవమానపరుస్తారా? ఈ విధంగా ఆపేస్తారా? పక్కకు సంబంధించిన మాజీ మంత్రుల స్థాయి వ్యక్తులు వస్తే ఎక్కువసేపు గేటు దగ్గరుంటే నీ మీద కూడా కేసు పెట్టాల్సి వచ్చిందంటే భయపడి పక్కకి వెళ్ళిపోయారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో దయనీయమైన పరిస్థితి అది. పోలీస్ స్టేషన్లో పోలీసులు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు, గేటు దగ్గర ఎక్కువసేపు ఉంటే నీ మీద కూడా కేసు బనాయించాల్సి వచ్చింది అని. ఇది ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనందరికీ జరుగుతున్న న్యాయమని, మీరు 3 సంవత్సరాల క్రితం జరిగిన ఓ సంఘటన ఆధారంగా చేసుకుని పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలను టార్గెట్ చేసి ఎల్ఎల్ అప్పిరెడ్డి గారిని, తలశిల రఘురామ గారిని, యువనాయకుడు అవినేష్ గారిని, మాజీ ఎంపీ సురేష్ గారిని మీరు టార్గెట్ చేసి రాజకీయంగా చిత్రవదలు చేయాలని చూసినా మేము జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదని మనవి చేస్తున్నాం. దళిత బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు, అలాగనే పేదలైనటువంటి అగ్రవర్ణాలను అనేక మంది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఎవరు నిలబడితే వాడు ద్రోహి, వాడు దొంగ, వాడు కూనీకోరు, వాడు అనేకమైన పాపాలు చేసిన వాడిగా ఈ రోజున రాజకీయాల్లో మీరు చేస్తున్న వికృతమైన చేష్టలు ఈ రోజు నీ ప్రపంచం చూస్తుంది. మేము అడుగుతున్నాం, మీది బురద రాజకీయం అని చెప్పి చెబుతున్నాం. ఓ పక్కన విజయవాడ మునిగిపోతే ప్రజలందరూ లక్షల కొద్దీ 6 లక్షల పైచిలకు ప్రజలు రోడ్డు మీద పడితే దిక్కుమొక్కు లేకుండా అనాథలుగా మారిపోతే దాన్ని వదిలేసి ఈ రోజున బురద రాజకీయం చేస్తారా? ఎన్ని రోజులు చేయగలుగుతారు? ఎన్ని రోజులు ఉంటుంది మీ దగ్గర అధికారం? మీరు ఈ రోజున గ్రామాల్లోకి వస్తే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మీరు చేసిన ద్రోహాన్ని ప్రజలు చేత్కరించుకుంటున్నారని ఈ రోజున డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈ రోజున మీరు విజయవాడలో చేతులు ఎత్తేసి మీరు చేసిన పాపాలని ఈ విధంగా అరెస్టులు చేసి ప్రజల యొక్క మనసుని, ప్రజల యొక్క దృష్టిని మార్చడానికి చేస్తున్నారు. నందిగం సురేష్ గారు ఒక ఎంపీ స్థాయికి ఎదిగాడు. ఆయన స్వయం కృషితో పైకొచ్చిన వాడు. తండ్రి గారి పేరు చెప్పో తాతగారి పేరు చెప్పో వచ్చినవాడు కాదు. కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఓ కార్యకర్త స్థాయి నుండి బాపట్ల ఎంపీ స్థాయికి ఎదిగినవాడు. అలాంటి వ్యక్తిని ఈ రోజున మీరు దారుణంగా అవమానపరిచిన, దొంగ కేసులు బనాయించాలని చూసిన, గతంలో కూడా ఆయన్ని మరి రాజధాని ప్రాంతంలో చెరుకు తోటలను తగలబెట్టించాడని అనుమానితుడిగా తీసుకెళ్లి మీరు ఏ విధంగా ఘోర అవమానాలు చేశారో మీరు చూశారు. ప్రజలు ఆయన్ని ఎంపీని చేస్తే ఈ రోజున మీరు మళ్లీ తీసుకొచ్చి జైల్లో పెట్టారు. ఇది మేము గుర్తుపెట్టుకుంటామని చెప్పి చెబుతూ ఇలాంటి అకృత్యాలకు పోలీస్ శాఖ వారికి కూడా మేము మనవి చేస్తున్నాం. మీరు ఇలాంటి రాజకీయాలకు సహకరించి ఈ విధంగా మీరే ఒక గూండాల్లాగా ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యంలో దళితులకు మరి ముఖ్యంగా మాకు చాలా చాలా బాధగా ఉంది, అవమానకరంగా ఉంది. భయపడుతున్నాం మీ రాజకీయం ఎందాకపోతుందని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం వదిలే ప్రసక్తి లేదని చెప్పి మనం చేస్తున్నాం.